జై శ్రీరామ్. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను అంతరిక్షే నివితేభ్య సర్పేభ్యో నమః. వజ్రనఖాయుద్మహే తీక్షగ్ముస్తన్నో నారసింహ ప్రచోదయాత్. మాది వరంగల్ జిల్లా సంగెం మండలం కాట్రపల్లి విలేజ్. మాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మొట్టమొదటిగా ఫస్ట్ టైంలో మా యొక్క పెద్ద అమ్మాయిని ఇక్కడ తీసుకొని వచ్చామండి ఈ క్షేత్రానికి. వచ్చాక సంతానమైంది. మళ్ళీ రెండో అమ్మాయిని తీసుకొచ్చాము, అబ్బాయి జన్మించాడు. తర్వాత వరుసగా మా అబ్బాయిని తీసుకొచ్చాము. సంతానం మొదటి సంతానం పాప అయింది. పుత్ర సంతానం కొరకు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క క్షేత్రం చాలా విశిష్టమైంది. నవనారసింహాలు ఏ విధంగా ఉంటాయో ఈ క్షేత్రం లోపల అన్ని దేవాలయాలు సర్వదేవత సమ్మిళితంగా ఈ యొక్క క్షేత్రం యొక్క పీఠము విరాజిల్లుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క పీఠంలో ఎంతోమంది ఈ యొక్క సర్పదోషం ఉన్నవాళ్ళు, నాగప్రతిష్టాపన, సంతానం లేనివారు, సంతానం అయిపోయిన వాళ్ళు, భ్రూణహత్య ఇలాంటి వాటికి కూడా ఈ యొక్క క్షేత్రం లోపల చేసుకోవడం వల్ల, నాగప్రతిష్టాపన చేసుకోవడం వల్ల వారందరూ కూడా సంతానవంతులయ్యారు. మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. అంత దూరం నుంచి ఇక్కడ రావడం గల కారణం ఏంటంటే క్షేత్రం అనేది చాలా అతి ముఖ్యమైనది. ఈ యొక్క స్థల ప్రభావం చాలా మంచిది. గండా బేరుండ లక్ష్మీ నరసింహస్వామి, సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి, తర్వాత ఈ యొక్క విఘ్నేశ్వరుడు, అనేక దేవతలన్నీ కూడా ఇక్కడ సమ్మిళితంగా ఈ యొక్క విరాజిల్లుతూ ప్రతి సంవత్సరం దినదిన ప్రవర్ధమానమవుతూ ఈ దేవాలయం విరాజిల్లుతుంది. మీకు ఎవరికైనా కానీ సంతానము లేని వారు ఖచ్చితంగా ఈ యొక్క నాగ ప్రతిష్టాపన కార్యక్రమంలో చేసుకుంటే చాలా వరకు బాగుంది. అమ్మ అన్ని విధాలా చూసుకుంటుంది. మాకు వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్ని విధాల సకల సదుపాయాలు ఇచ్చుకుంటూ ఆమె స్థలము ఇచ్చి నైట్లో రాత్రి వచ్చామండి. మేము రాత్రి 11 గంటలు వచ్చాము. నేను ఉన్నా అని చెప్పి ఆమె మాకు షెల్టర్ ఇచ్చేసి, పడుకోవడానికి వసతి సౌకర్యం ఇచ్చేసి, తర్వాత తెల్లవారు పొద్దున్నే మమ్మల్ని లేపింది, ఆమె లేపింది పాపం. లేపి మా కార్యక్రమాలకు అన్నీ ముందుండి అయ్యగారు పిలిపించి కార్యక్రమాలు చేయించి వైభవంగా ఈ యొక్క 12:30కు అభిజిత్ లగ్నం లోపల ఇవాళ ఆశ్లేష నక్షత్రం, సర్ప నక్షత్రము, అలాంటి సర్ప నక్షత్రం లోపల ఈ యొక్క నాగ ప్రతిష్టాపన కార్యక్రమము ఆమె మరీ మరీ ముందు మాకు ఈరోజు కావాలంటే మరి ఎంత ప్రయాసకు వచ్చిందో అయ్యగారు పిలిపించి కార్యక్రమము ముందుండి చేయించడం జరిగింది. ఇక్కడ ఎవరు చేయించినా కానీ వారి తొందరగా శుభాలు, సర్వ శుభాలు వస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
ఇవాళ 22/8/2025 అండి, ఆశ్లేష నక్షత్రం. శ్రావణ మాసంలో మా చివరి శుక్రవారం కూడా. ఈ శ్రావణ మాసానికి విశేషం ఏంటంటే మొదటి రోజు శుక్రవారం వచ్చింది, చివరి రోజు కూడా శుక్రవారం వచ్చింది. రేపు చాలా విశేషమైన రోజు, పోలాల అమావాస్య. వీరు వరంగల్ నుంచి వచ్చారు. వీరు కూడా అక్కడ సర్ప ప్రతిష్టలు చేస్తారు. మీరు ఎవరైనా వరంగల్ వాసులైతే దగ్గరలో అక్కడ సర్ప ప్రతిష్టలు చేయించుకోవచ్చు, వీరు కూడా చేస్తారు.
కాకపోతే వారు అక్కడ చేసుకుంటూ కూడా ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే రెండు మాటలు చెప్పారు. అంటే స్థల విశేషం.
ఒకటే స్థల విశేషం అండి. మేము అక్కడికి అక్కడి నుంచి ఇక్కడ రావడం మేము చేయలేమని కాదు, చేసుకోలేమని కాదు, కేవలం స్థల ప్రభావం. స్థల ప్రభావం రేపు కూడా నాకు నాగప్రశ్నలు రెండు ఉన్నాయి. కేవలం స్థల ప్రభావం ఇక్కడ మా పిల్లలకు మంచి అయింది. ఈ యొక్క స్థలం అలాంటిది కాబట్టి, కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క స్థల ప్రభావం ఇలాంటిది కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడికి రాండి, సర్వ శుభాలు వస్తాయి, సంతానవంతులు అవుతారు.
మంచిదండి, అదండి. కాబట్టి ఏంటంటే నేను వారిని ప్రశ్నించా లోగానే పోయినసారి వచ్చినప్పుడు, ఇప్పుడు వాళ్ళు మూడోసారి ప్రతిష్ఠ చేసుకోవటం అనేది, స్వామి మరి మీరు అక్కడ క్షేత్రం ఉంది కదా చేయిస్తున్నారు కదా అని అంటే వారు చెప్పిన మాటకి నేను ఎంతో ఆశ్చర్యపోయానండి. చాలా ఆనందం కూడా అనిపించింది. క్షేత్ర ప్రభావం అమ్మ, గడ్డబేడి నరసింహస్వామి అంత గొప్పవారని చెప్పారు. నిజంగా చాలా చెప్పుకోదగ్గ విషయం. మీరు కూడా ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే ఆ భూమి మీద ఎక్కడా లేరు.
ఈ భూప్రపంచంలో ఎక్కడా లేదు, ఇంకా ఎక్కడా లేదు.
మీరు కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే త్రిగురు పీఠాన్ని సంప్రదించండి. యథావిధి కార్యక్రమం ఉంటుంది, హోమంతో శుద్ధ చేయించడం జరుగుతుంది. ఎవరు సంతానం లేదని ముందు బాధపడద్దు. సంతానం కావాలనుకున్న వాళ్ళు అట్లాగే ఉన్నత చదువులు, ఉన్నత ఉద్యోగాలు, లేకపోతే ఏదైనా గృహవాస్తు సమస్యలు కానీ, కాలసర్పదోషం, కుజదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు ఏ ఉన్నా సరే చక్కగా సర్పప్రతిష్ఠ చేసుకోవచ్చు. దోష నివారణ కోసమే సర్పప్రతిష్ఠ అనేది అపోహ. ఎవరైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో భక్తితో కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవచ్చు. అలా ఆచరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మాకేం లేవండి కోరికలు, స్వామి అంటే మాకు ఇష్టము, అందుకు మీరు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుంటున్నామని అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా వచ్చి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు.